ఇటీవల వైభవ్ సూర్యవంశీని super striker of the season IPL 2025 award వరించింది. అయితే ఈ అవార్డును టాటా మోటార్స్ అందజేసింది. దీంతో అతనికి సరికొత్త టాటా కర్వ్ ఈవీను అందించారు. వైభవ్ వద్ద ఇప్పటికే మెర్సిడీస్ బెంజ్ కారు ఉంది. అసలు నిజానికి వైభవ్ సూర్యవంశీకి 14 ఏళ్ళు. అయితే ఆ అబ్బాయికి ఇప్పటికే మెర్సిడీస్ బెంజ్ కారు వచ్చింది. అది దాదాపుగా 60 లక్షల రూపాయలు మినిమం దాని ఖరీదు. అయితే ఇక అసలు ఏం జరిగిందంటే, ఈ సీజన్ ప్రారంభంలో అతను ఒక సూపర్ డూపర్ సెంచరీ కొట్టాడు. దాంతో అతనికి ఒక సూపర్ కార్ వచ్చింది. అదేంటంటే రాజస్థాన్ రాయల్స్ యజమాని రంజిత్ బర్తాకూర్ తనకి మెర్సిడీస్ బెంజ్ కార్ను గిఫ్ట్గా ఇచ్చాడు. అయితే కార్లు అయితే బహుమతిగా వస్తున్నాయి, కానీ దాన్ని నడపడానికి వైభవ్కు అవకాశం లేదు. ఎందుకంటే మన దేశంలో చట్టబద్ధమైన డ్రైవింగ్ లైసెన్స్ వయసు 18 సంవత్సరాలు. అంటే ఇంకా ఎల్ఎల్ఆర్కి అప్లై చేయడానికి కూడా 4 సంవత్సరాల సమయం ఉంది. అలాగే అవార్డుల ప్రధానోత్సవంలో ప్రముఖ వ్యాఖ్యాత హర్ష భోగ్లే ఇదే విషయాన్ని జోక్గా చెప్పాడు. అయితే టాటా కర్వ్ ఈవీని అలాగే మెర్సిడీస్ బెంజ్ కార్ని ఏం చేయబోతున్నావు అని అడిగితే దానికి షాకింగ్ సమాధానం చెప్పాడు వైభవ్ సూర్యవంశీ. అసలు తను ఏం చెప్పాడంటే, నా ప్రాక్టీస్ సెక్షన్స్కు నేను సిద్ధం కావడానికి నేను తెల్లవారుజామున 2 గంటల నుంచి మెలకువగా ఉండాలి. నేను లేచి రెడీ అయ్యి ఆ తర్వాత కొద్దిగా ప్రోటీన్ షేక్ తీసుకొని ఆ తర్వాత ఆ ప్రాక్టీస్ సెషన్స్కి వెళ్ళడానికి దాదాపుగా 2 గంటల సమయం పడుతుంది. అయితే మా అమ్మగారు రాత్రి 11ంటికి నిద్రపోయి 2 గంటలకి నిద్రలేస్తున్నారు. అంటే దాదాపుగా 3.5 గంటలు మాత్రమే ఆమె నిద్రపోతుంది. నేను ఇంత గొప్ప విజయం సాధించానంటే దానికి కీలకమైన పాత్ర పోషించేది మా అమ్మ. అయితే మా అమ్మ రోజు కూడా మాకు కార్ లేకపోవడంతో బస్సుల్లో ఆటోల్లో వెళ్ళి చాలా ఇబ్బంది పడుతుంది. అందుకనే నేను టాటా కర్వ్ కార్ని మా అమ్మకు నేను గిఫ్ట్గా ఇచ్చాను. అయితే మీకు ఒక విషయం చెప్పాలి, నేను మా అమ్మకి ఇచ్చిన మొదటి గిఫ్ట్ ఈ టాటా కర్వ్ కారే. నిజానికి నాకు ఇప్పుడు కనుక డ్రైవింగ్ చేసే అర్హత లేకపోవడం నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఒకవేళ ఉంటే మా అమ్మ నన్నే ఉంచుకోమనేది. అలా కాకుండా నేను మా అమ్మకి గిఫ్ట్ ఇచ్చే అవకాశాన్ని నా వయసే నాకు అందేలాగా చేసింది. అయితే ఇక మరి ఇప్పుడు వైభవ్ సూర్యవంశీ పేరు మీద రిజిస్టర్ అవుతాయా కార్స్, లేకపోతే వేరే వాళ్ళ మీద రిజిస్టర్ అవుతాయా అంటే జనరల్గా ఆధార్, పాన్ లేదా ఆ హౌస్కి సంబంధించిన ప్రూఫ్స్, ఐడి ప్రూఫ్స్ ఇలాంటివి కొన్ని ఉంటే సరిపోతుంది. అది వయసుతో సంబంధం లేకుండా వస్తుంది కాబట్టి ఇక కారు అయితే వైభవ్ సూర్యవంశీ పేరు మీద అయితే రిజిస్టర్ చేసుకోవచ్చు, కానీ అతను నడపడానికి వీల్లేదు. అతనికి ఎల్ఎల్ఆర్ కానీ లైసెన్స్ కానీ రాదు. సో వైభవ్ సూర్యవంశీ వాళ్ళ నాన్నేమో బెంజ్ కార్, వాళ్ళ అమ్మేమో టాటా కారు వాడుతున్నారు అనమాట. మరి ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్.